చిన్న వయసు పాపకి రోజు ఇంత దారుణమైన నందికోట్కూర్ తాలూకా ముచ్చమరి గ్రామం జూలై ఏడు ఆదివారం ఎనిమిది సంవత్సరాల వసంతి తప్పిపోయింది పాపని లైంగికంగా దాడి చేసి అత్యాచారం చేసి చంపేసి ఆ పాపకి బాడీకి రాయిని కట్టి కృష్ణా నదిలో వేసామన్న పవన్ కళ్యాణ్ ఆయనన్నా నువ్వు రావాలన్నా నువ్వు వస్తేనే న్యాయం నేను ఏం చేస్తానోని నువ్వు సార్ మా పాప మాకిస్మేం చెట్నొ దాన సంస్కారాలు చేస్కొడతా సార్ దాన సంస్కారాలు చేస్కొడతా సార్ కామం రాలి చిన్న చిన్న పసి పిల్లలని కాటికి దోల్తున్నై కఠినమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు అసలు చిన్న పిల్ల సార్ ఏం చేసింది సార్ మా పాప ఇదిగో అన్న నా తరపున మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం నేను చేస్తున్నా అన్న అందు నుంచి మీకు పని లేదు ఆ విషయం తెలుసు ఆ ప్రాణంతో ఉన్నప్పుడు ఆ పాపని ఎక్కడ పాతి పెట్టారో తెలియదు ఏ నదిలో పడేసారో తెలియదు అందులో వాళ్ళ తండ్రి హస్తం ఉందని కూడా చెప్తా ఉన్నారు అదేంతవరకు నిజం అది అసామాన్యుల వెంట నేనుంటా వేదా మీడియా గొంతై నిలుస్తా మీరు ఉండండి